హాయ్ అండి, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో బ్రహ్మంగారి తిరునాళ్ళండి. దేవుడి కళ్యాణం అంటే దేవునికి కళ్యాణం చేపిస్తారు. రేపు ప్రభలు, రెండో రోజు ప్రభలు కడతారు. దేవుడి కళ్యాణం నాడు ఇంట్లో దేవుడికి పెట్టుకుని పొంగల్ చేసుకుంటారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి దేవుడికి పెట్టాలని చెప్పేసి నైవేద్యం తయారు చేస్తున్నాను. ముందుగా ఈ తెపాలు కడుక్కొని శుభ్రంగా పసుపు పూసి కొబ్బరికాయకి తెపాలకి కుంకుమ బొట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుంటామండి. ఈ విధంగా కొంతమంది కొబ్బరికాయ పూజించకూడదు అంటారు. నాకేందో కొబ్బరికాయ పూజిస్తేనే సాటిస్ఫై అవుతానండి మనసు. ఈ విధంగా బొట్లు పెట్టుకోవాలి నైవేద్యం చేసే తెపాలకి. ఐదు తొమ్మిది అట్లా పెట్టుకోవాలి. సరి సంఖ్య పెట్టకూడదు, బేసి సంఖ్య పెట్టాలి. మేమిద్దరమే కాబట్టి అండి ఇన్ని కొంచెమే చేస్తాను పొంగళ్ళు, ఇదే మాకు ఎక్కువ అయిపోద్ది. ఈ విధంగా ఎసురు పోసి పాలు పోసుకొని నేను ఇద్దరు తీసుకున్నానండి పాలు. ఈ విధంగా పొంగు పొంగల్ వచ్చే వరకు కాగబెట్టుకొని పొంగు పాలు రాగానే మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పచ్చిపప్పు కలిపి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ పొంగు వచ్చేంత వరకు పొయ్యి శుభ్రంగా నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని పూజించుకొని పొంగల్ చేసుకోవాలండి. ఇదిగో మళ్ళీ పొంగు వచ్చింది. పొంగు పాలంటే పొంగు రావాలండి. రెండోసారి పొంగు వచ్చినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. జీడిపప్పు, యాలకులు, కొబ్బరి ముక్కలు వేసి కిస్మిస్లు వేసి కలుపుకోవాలి. ఈ రైస్ మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడకకుండా బెల్లం వేస్తే మెతుకులు మెతుకులుగా ఉంటుంది. బాగా సంకటాలు బాగా మెత్తగా రో ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాతనే మనం బెల్లం వేసుకోవాలి. పలుపుండి ఎసురు చాలా పోతే కొంచెం పాలు పోసుకోవాలండి. కుంకుమ పెట్టిన చేయి కాబట్టి కొంచెం ఎర్రగా పడుతుంది అన్నం మెతుకులు పట్టుకుంటే. నాకు కొంచెం ఉడకాలి. అన్నం ఉడికేసరికి కొంచెం టైం పట్టుద్దండి. మెత్తబడిందండి, వేస్తున్నాను బెల్లం. ఇందాక మీకు చూపించే కదండి, నేను తీసుకున్న రైస్కి ఆ బెల్లం సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. అడుగంటకుండా తిప్పుకుంటూనే ఉండాలండి పొయ్యి సిమ్ములో పెట్టుకొని. మీ ఊర్లో కూడా తిరునాళ్ళు ఉన్నాయా ఫ్రెండ్స్? మా ఊర్లో అయితే బ్రహ్మంగారి తిరునాళ్ళ చాలా గ్రాండ్గా చేస్తారు. ప్రభలు కట్టి డ్యాన్స్ పార్టీలు ఇలా.
అయిపోయిందండి పొంగల్, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకొంచెం ఉడకాలి ఫ్రెండ్స్, ఎసురు గుంజుకునేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్ మినిట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలండి, ఎందుకంటే దేవునికి పెట్టే నైవేద్యంలో నెయ్యి వేయాలి. పొయ్యి ఆఫ్ చేశానండి, ఇంకా వేడికి గుంజుకుంటుంది ఆ ఎసురు. అయిపోయిందండి. చాలా బుగ్గి తేపాలి కదండి, బాగుంది కదా చూడటానికి. Okay bye.